వైఎస్ఆర్ ఎవరి వైఎస్ఆర్? ఆయన రాజ్యమేలిన రాజు కాదు, జనహృదయాల రారాజు. గతంలో ఘనుడు కాదు, భవితని శాసించిన మహాధనుడు. రాజకీయం చేస్తూ రాజసంలో నాయకుడిగా ఎదిగిన ధీరుడు. స్వాతంత్రం తెచ్చామని చెప్పుకునే పార్టీలో నిజమైన స్వాతంత్రంగా బతికిన నేత. సేవ తప్ప మరే మార్గం మనల్ని ప్రజలకి చేరువ చెయ్యదు అని నమ్మిన వ్యక్తి. తన జీవిత గమనంలో యాత్రతో చరిత్ర సృష్టించిన మహామనిషి అతను. బక్కచిక్కిన హృదయాలకు బలమైన భరోసా అతను. నిలువెత్తు తెలుగుతనానికి చెరగని చిహ్నం అతను. ఖద్దరు పంచకు కరగని తరగని వన్నె తెచ్చిన నిండు తెలుగుతనమతను. ఢిల్లీకే బలం చేకూర్చి హస్తినకే అభయం ఇచ్చిన మహాయోధుడతను. ఉచిత కరెంటుతో రైతుల కళ్ళల్లో కాంతులు నింపిన నిండు సూర్యుడు అతను. పేదవాడి గుండె చిల్లును పూడ్చి విధి విక్రింతను వ్యతిరేకించిన పేదవాడి పెద్ద వైద్యుడతను. దాహంతో సారం కోల్పోయిన దాహార్త భూమికి తన చల్లని చేతులతో దాహం తీర్చిన భగీరథుడు అతను. అధిక వడ్డీల భారం తగ్గించి పావలా వడ్డీకే రుణాలు ఇప్పించిన ఆడపడుచుల పెద్ద అన్న అతను. మహిళను హోంమంత్రిగా మొట్టమొదటిసారి చేసి నారీమణులకు స్త్రీశక్తి చాటి చెప్పిన అసలైన స్త్రీ పక్షపాతి అతను. అమెరికా అధ్యక్షుణ్ణి వ్యవసాయ క్షేత్రం వైపు అడుగులు వేయించిన మొదటి అన్నదాత అతను. భాగ్యనగరానికి గుండ్రటి మణిహారం చుట్టిన ఔటర్ రింగ్ రోడ్డు పొదిగిన అలా.